ఉన్నారా లైవ్లో? భీమవరం గంగక్క హియర్. మొన్న నేను ఇదేంటి చిన్నది రోల్ తీసుకున్నానండి. దీంతో బండ పచ్చడి చేద్దామని. కొత్తది మరి అలాగే వాడకూడదు కదా, అందుకని ఇందులో పప్పు, నల్ల మినపప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టి పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుతో రుబ్బితే రాయ లోపల నలుపుదనం పోతుందంట. మన ప్రస్తుతానికి అది లేదు. పప్పు మినపగుళ్ళు, సాయి మినపగుళ్ళు వాడుతున్నామండి, అయ్యే ఉన్నాయి. సర్లే అప్పటిదాకా ఎందుకు ఆగటమని కోటా బియ్యం నానబెట్టాను అనమాట. బియ్యం ఇది వేసి ఇప్పుడు ఇందులో రుబ్బితే తర్వాత బండ పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఎవరో వచ్చారు లైన్లోకి, ఎవరు? హాయ్ లావణ్య, నాగార్జున కుంజ, హాయ్ విజయ, బాగున్నావా? లావణ్య హాయ్ రా. నేనేం చేస్తున్నానో చూసిరా, పచ్చడి పచ్చడి చేయడానికని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కాదు, ఇది రాయ నల్లగా ఉంది కదా, ఇందులో కోటా బియ్యం వేసి రుబ్బితే నలుపుదనం పోయి బండ పచ్చడికి రెడీ అవుతుందంట. అందుకని పచ్చడి చేసడానికి రెడీ చేస్తున్నా. కోట బియ్యం ఉంటాయి కదా, అవి నానబెట్టా.
ఓం నమః శివాయ.
నడింపల్లి వంశీకృష్ణ చిన్నబాబు హాయ్ అండి, బాగున్నారా? సృష్టి గారు ఎలా ఉన్నారు? భాగ్య హాయ్ రా. వంశీకృష్ణ గారు అంటే మా ఇంటి గల ఓనర్ గారు వాళ్ళ బాబు, ఎక్కడ జర్మనీలో ఉంటారు. హాయ్ చిన్నబాబు. సృష్టి గారు ఎలా ఉన్నారు? భాగ్య హాయ్ రా. లావణ్య హాయ్. చిన్నబాబు లంచ్ అయిందండి మీకు?
ఇద్దరము బాగున్నాము ఆంటీ, మీరు ఎలా ఉన్నారు? షన్ను బాగున్నాడమ్మా, స్కూల్కి వెళ్ళిపోయాడండి షన్ను. మేము కూడా బాగున్నామండి. ఏం నూరుతున్నారు ఆ నోట్లో నువ్వు? ఇది కొత్త రోల్లో డైరెక్ట్గా చేసుకోకూడదు కదా, అందుకని బియ్యం నూరుతున్నాను రా. బియ్యం నూరేసాక అప్పుడు వాడుకోవచ్చు అనమాట. దీంట్లో ఎప్పుడెప్పుడు బండ పచ్చడి చేద్దామా అని ఆలోచిస్తున్నా. ఇది కొత్తగా తీసుకున్నానండి, దీంట్లో పచ్చడి చేద్దామని. చిన్న రోలు. ఇంకేంటండి చిన్నబాబు, మళ్ళీ సంక్రాంతికి వస్తారా మీరు? హాయ్ అండి లతాజీ, హాయ్. లంచ్ మాది అయిపోయిందిరా లావణ్య, ఒంటి గంటకి తినేస్తాం. చిన్నబాబు గారు, అమ్మగారు మాత్రం మీ గురించి ఆలోచిస్తారు పాపం అస్తమాను. చిన్నబాబు చిన్నబాబు అని రోజు ఫోన్ చేస్తారంట కదా. మొన్నోసారి మీరు వీడియో కాల్ చేశారంట, నేను వచ్చేటప్పటికి పెట్టేశారు. ఇప్పుడే మాట్లాడారు వంశీ అన్నారు. సర్లేండి ఈసారి చేసినప్పుడు పిలవండి అన్నాను. లతాజీ మీ లంచ్ అయ్యిందా? ఆఫీస్లో ఉన్నారా? ఈరోజు లక్ష్మి వాళ్ళ పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్తానన్నది, స్కూల్లో ఏదో పని ఉందంట. లతాజీ మీరు అడిగారు కదా రోట్లో పచ్చడి చేస్తా, బండ పచ్చడి, రండి. ఏం పచ్చడి చేయమంటారు ఇందులో? వంకాయ పచ్చడి చేయమంటారా? ఓకే ఓకే ఓకే, నాకు కూడా చాలా ఇష్టం వంకాయ పచ్చడి. ఇందులో ఏ పచ్చడి చేసుకున్నా బాగుంటుందండి. లాస్ట్లో ఒక ఉల్లిపాయ వేసి చితక కొడితే ఇంకా బాగుంటుంది కదా.
నేను అదే చెప్తున్నాను రా లావణ్య, ఏ పచ్చడైనా రోట్లో బాగుంటుందనే చెప్తున్నా. లావణ్య, మొన్న వీడియోలో నువ్వు చూపించావు కదా ముత్యాల హారం సెట్టు, చాలా బాగుందిరా. నీకు ఆ రోజు కామెంట్ పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, వీడియో మొత్తం చూశాను. నాకు అది మాత్రం సెట్ చాలా బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్తో డబల్ పేట వచ్చింది కదా, చాలా బాగుంది అది. అవునండి వంకాయ, అవును గ్యాస్ మీద కూడా వంకాయ కాల్చేసి పచ్చడి చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇది వరకైతే పొయ్యి మీద కాల్చుకునేవాళ్ళు. ఇది ఎంత కొన్నారని అడిగారు కదా అందరూ, ఆరు వందల యాభై రూపాయలు కొన్నానండి ఇది. హాయ్ అండి వరలక్ష్మి సిస్టర్, హాయ్. ఆరు వందల యాభై కొన్నాను, ఎక్కువ రేట్ అంటున్నారు కానీ చూడండి ఇది సైజు బాగానే ఉందండి. ఓయ్ ఇదిగో చాలా బరువు ఉంది, లోతు కూడా ఉంది. ముఖ్యంగా పచ్చళ్ళకి మాత్రమే బాగుంటుందండి ఇది. ఇది వరకు ఒకసారి అడిగితే ఆటో మీద మాకు వీధంట తీసుకొచ్చారనమాట. ఎప్పుడో టూ ఇయర్స్ క్రితం అడిగాను కొనుక్కుందామని, అప్పుడు ఏకంగా అప్పుడు ఎక్కువ రేటే చెప్పారు. లాస్ట్లో సెవెన్ ఫిఫ్టీకి ఇస్తా అన్నాడు అతను, నేను త్రీ ఫిఫ్టీకి అడిగేసి వదిలేసా పాపం. ఈసారి మాత్రం పదహారు వందలు చెప్పాడండి ఇదే. కానీ అలా లాగి పీకి ఎంత ఆరు వందల యాభై కొన్నానండి. నాకైతే పర్వాలేదు అనిపించింది. ఎక్కడో బయట కొనుక్కొని తెచ్చుకుంటామా, ఇంత బరువుని మనం ఇంటి దాకా తేలేం కదండి. పైగా ఆటో మీద తెచ్చుకోవాలి, దానికైనా ఛార్జీలు అవుతాయి కదా, దానికంటే ఇంటికి తీసుకొచ్చడం బెటరే కదా. పైగానండి రాయి అంతా చెక్కి ఇది తయారు చేయడానికి చాలా కష్టపడతారు కదా పాపం. అలా కష్టపడ్డ వాళ్ళ దగ్గర మరీ ఎక్కువ బేరాలు ఆడకూడదండి. ఆరు వందల యాభై అంటే చాలా ఎక్కువ అన్నారండి మన వాళ్ళు చాలామంది. నాకైతే పర్వాలేదు అనిపించింది పాపం. మరి అలా కష్టపడే వాళ్ళకి ఇవ్వాలండి కదా, ఎంత హార్డ్ వర్క్ కదండి ఇది. పర్వాలేదు అనిపించిందండి నాకు. చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర మరీ మనం అలా లాగి పీకి అడగకూడదండి పాపం. ఏదో ఒక రూపాయి వస్తుందనే కదా వాళ్ళు కూడా అనుకుంటారు. హాయ్ అండి, పర్లేదులేండి. అవును శ్రీలత గారు, అవును నేను అదే చెప్తున్నా. అవునా ఆంటీ, మాకు బాగా రేట్ చెప్పారు.
అవును కదా లతాజీ, పాపం వాళ్ళు కూడా బతకాలి కదండి. హాయ్ లక్ష్మి, హాయ్ రా, బాగున్నానమ్మా. మన అనుకోకుండా మనం కలిసాం కదా అక్కడ కృష్ణుడి భోజనాల దగ్గర. మర్చిపోయాను మీకు చెప్పడం, ఈ రోజు మాకు వినాయకుడి భోజనాలు పెట్టేశారండోయ్. నాకు ఇన్ఫర్మేషన్ తెలియలే, ఇందాకే చెప్పారు. సర్లే ముందు నుంచి అనుకోలేదు కదా అని వెళ్ళలేదు నేను. కానీ మా వాళ్ళు మా షాప్లో ఉంటారని మా ఫ్రెండ్స్ నా కోసమని వాళ్ళు పులిహోర, బూరెలు, సాంబారు, వంకాయ కర్రీ నా కోసం తీసుకొచ్చారండి పాపం. ఇప్పుడే జస్ట్ తినేసి ఇలా వచ్చా. లక్ష్మి బాగున్నాను రా. అవునండి లతాజీ, వాళ్ళు కూడా బతకాలి కదా. అబ్బో మరి మాకు లేదండి, తినేసా. బూరెలు ఉన్నాయి కావాలంటే కూడా ఉంది అలాంటి రోలు. భీమవరం నుంచి అత్తయ్య పంపించారు. మన సైడే ఎక్కువ దొరుకుతాయి కదరా లావణ్య. హాయ్ పద్దు, హాయ్. భీమవరం నుంచి అత్తయ్య పంపించారు. ఓకే. మీకు ఈరోజు పెట్టేశారా? అవునండి, ఈరోజు రేపు శుక్రవారం కదా, మూడో రోజు, అందుకని ఈరోజు పెట్టేసా. మాకు తెలియలేదు, ముందు ఇన్ఫర్మేషన్ చెప్పలే. పెట్టేసారండి భోజనాలు. చాలా బాగా పెడతారండి, చాలా జనం వస్తారు. మాకు ఇక్కడ ఇండస్ట్రీ ఏరియా అంటారండి. ఆ లోపల బిజినెస్ చేసే వాళ్ళందరూ కలిపి పెడతారనమాట. చాలా బాగా ఎక్కువ జనానికి పెడతారండి. మీకు ఈరోజు పెట్టేశారా లతాజీ, అంతేనా? పద్దు అందరినీ పలకరిస్తుందండో పద్దు. హాయ్ హాసిని. పద్దు నువ్వు నిన్నే హాసిని అని పలకరిస్తున్నారు లతాజీ. లక్ష్మి అన్నాను కదా ఇప్పుడు, తను మా రిలేటివ్స్ అండి. నన్ను యూట్యూబ్లో చూసి గుర్తుపట్టి అక్క నువ్వేనా అని అడిగింది. మనం కొంచెం ఫేమస్ అయిపోయామండోయ్. మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇప్పుడు మేము ఉంటున్నాం కదా రెంట్ హౌస్, వాళ్ళు కూడా చాలా హెల్ప్ హెల్ప్ఫుల్గా బాగా మనల్ని ఎంకరేజ్ చేస్తారనమాట. మా మేడం గారు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందని తెలిసి, పర్లేదు సునీత ఏమైంది చక్కగా చేసుకోవచ్చు కదా తప్పేముందమ్మా అని బాగా ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు చుట్టాలు అందరినీ చేత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి ఎంకరేజ్ చేశారండి చాలా బాగా. భలే చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా. చాలా మంచోళ్ళు కూడానండి. మా పాతింటి ఓనర్ కూడా చాలా మంచోరండి ఆవిడ నిజంగా. తల్లి పిల్లలాగా కలిసి ఉండేవాళ్ళం అండి, చాలా బాగుండేవారు. ఏ చిన్న చిన్న కారణాలు ఉంటాయి కదండి, ఎవరి వాళ్ళకి చెప్పుకోలేక. పోన్లేండి, మంచిగా వచ్చేసాము, అది ఆనందం నాకు.
ఓ అవునా? అవునండి. హాయ్ భాగ్య అక్క. పద్దు భాగ్య నేను పలకరిస్తుందిరా. తిన్నారా అందరూ? లేదమ్మా, పెడతావా పద్దు? ఏం కూర ఉండేవేటి? మీ పిల్లలతో పాటు మాకు కూడా పెట్టేయి. అవునండి, చాలా మంచి. అవునండి నిజంగా లతాజీ చాలా హెల్ప్ఫుల్ అండి నిజంగానండి. ఒక్కొక్కరు పిల్లలు ఉంటారు కదా, తల్లి తండ్రి నుంచే వస్తాయండి సంస్కారం. మంచిగా మెలగటం, నలుగురితో ఎలా ఉండటం అనేది నిజంగా ఉంటుందండి. అలాగా అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. పిల్లలు, ఆరు పిల్లలు ఉన్నారండి, అసలు ఎంత బాగా పలకరిస్తారో చూసారు. ఇప్పుడు జర్నీలోంచి ఫోన్ చేశారండి, అదే మెసేజ్ కామెంట్ పెట్టారు. Hi sister, hi Leela sister, భోజనం అయిపోయిందండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లీలా గారు పలకరిస్తున్నారు. లహరి మిల్లెట్స్ హౌస్ వారు వంటలు బాగా చేస్తారండి. మిల్లెట్స్ తోటి చాలా మంచి మంచి వంటలు చేస్తారు లీలా సిస్టర్. బెండకాయ ఫ్రై ఏదైనా పర్లేదు, వెజ్ ఏదైనా తినేస్తాను నేను. పద్దు ఆరో లైక్ డన్, thank you అండి. అలా ఉండాలండి కొంతమంది మహాఘోరం. అవునండి బాబు, అవును. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎక్కువ ఉన్నదండి సొంత ఇల్లు, కాకపోతే మాకు ఉండే ఇది లేదు. మా నాన్నగారు షాప్ కోసం అండి ఇలా వచ్చేసాము. మేము ఇన్నాళ్ళు ఉన్నామంటే నాలుగు ఇల్లు మారామండి ఇరవై సంవత్సరాల్లో. అందరూ మంచోళ్ళండి. ఐదైదు సంవత్సరాలు ఉన్నామండి అంటే చూడండి మరి, చాలా మంచోళ్ళు. హాయ్ లీలా గారు అంటున్నారండి. లతాజీ మీతో మాట్లాడితే బియ్యం మర్చిపోయినండి. ఈ పని అవుతుంది ఆ పని అవుతుంది కదా, ఎందుకంటే అంత తొందరగా దీన్ని వాడేద్దామా అని కంగారుగా ఉందండి నాకు. లైక్ లైక్ కొట్టండి అందరూ. మా పద్దు మేడం చెప్తుంది లైక్ కొట్టేయండి అందరూ. కొట్టారండి, కొట్టారు. ఎనమండుగురు కొట్టారు, పన్నెండు మంది ఉన్నారు కానీ ఎనమండుగురు కొట్టారు. కొట్టేయండి లైక్ అంట. ఇంకేంటండి మరి, బాగున్నారా? పాపం మా కోడలి పిల్లని మిస్ అవుతున్నాం. ఇంతకీ ప్రసన్న గారు వీడియోస్ ఎందుకు రాలేదంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో పెద్దోరే హార్ట్ అటాక్ ఇది అయ్యారంట. అందుకని పాపం నిన్న మొన్న ఆవిడ అక్కడ బిజీగా ఉన్నారు ప్రసన్న సిస్టర్, అందుకని రాలేదు పాపం. లీలా గారి గిఫ్ట్ ఇస్తాను. అవును, లీలా గారు కూడా మనందరితో చాలా బాగుంటారు. ఆ వీడియోస్ చాలా బాగుంటాయి చూడండి. హాయ్ లత గారు అంటున్నారు. పద్నాలుగు మంది ఉన్నారా? నాకు పదమూడు మంది చూపిస్తున్నారా. పరమానంది శిష్యుల్లాగా ఎవరి వాళ్ళు చూపించట్లేదు అనుకుంటారా, అందుకే నాకు పదమూడు మంది చూపిస్తున్నారు. హాయ్ పద్దు గారు. లీలా సిస్టర్, పద్దుని గారు అనొద్దు, చిన్నపిల్లే అండి తను. పద్దు అనండి పర్వాలే, మన పిల్లలాంటిదే తను కూడా. చిన్న వయసులో పెళ్లి చేసారు, ముగ్గురు బిడ్డలు సంతానం తనకి. పాపం చిన్నదే పాపం పాప.
లతాజీ పాపం మళ్ళీ మీకు డ్యూటీకి టైం అవుతుందేమో. అయిపోయినాయండి అప్పుడును. కామెంట్ ఆగిపోయినట్టున్నాయండి. అయ్యయ్యో వెళ్ళట్లేదు ఇంకా. కామెంట్లు పెడుతున్నారేమో, అయిపోయింది. వచ్చేసారండి యూట్యూబర్ మధ్యలోకి, లేదంటే ఆ ఎయిర్టెల్ వాళ్ళన్నా వచ్చేసి ఉంటారు. ఆపేసినట్టున్నారండి కదలట్లా. అయ్యో మా కోడలి పిల్ల కూడా లేదు. అయ్యో రావట్లేదండి, కామెంట్స్ ఆగిపోయాయి, చూపించట్లేదు. పాపం మీరు ఉన్నారేమో లైన్లో, ఉండే ఉంటారు, ఎందుకంటే అందరినీ చూస్తున్నాం కదా. సరేనండి, ఇంతకీ ఏమైందంటే మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టానండి, అయినా కూడా నా మైండ్ని తొలుస్తుంది. ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మరి ఇద్దరు కాకపోతే చిన్న చిన్న వాటిలో మొక్కలు ఎలా బతుకుతాయి అంట. చూడండి ఇది కొండ ఎంత ఉంది, బుజ్జి కొండ, ఇందులో మొక్క చేసేది ఎలా బతికిందో నమ్మట్లేదు. సరే మీకు ఇంకో మాట చెప్పాలండి, ఏంటంటే నేనంట సీరియల్ ఎక్కువ చూస్తానంట. సీరియల్ చూసి ఖాళీ ఎక్కడ ఉంటుందండి? సీరియల్ చూసి ఖాళీ ఎక్కడ ఉంటుందండి? యూట్యూబ్ వచ్చాక ఇదే సరిపోతుంది కదా. సీరియల్ ఎక్కువ చూస్తారనుకుంటా అంట. సోది చెప్పడం మానేసి మొక్క గురించి చెప్పాలంట. నేను చెప్పింది మొక్కల గురించే కదా. పాపం ఎవరో హర్ట్ అయినట్టున్నారు బాగా. పోనీలేండి, ఒక్కొక్కళ్ళు మనోభావాలు దెబ్బతింటాయి కదా. సారీ అండి ఎవరన్నా అలా ఫీల్ అయితే కనుక. అంటే ఎవరి వాళ్ళకు ఉంటాయి కదా. నాకు అనిపించింది నేను చెప్పాను, ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే మాత్రం నిజంగా చెప్తున్నాను, సారీ అండి. ఇంకేంటండి మరి ఉన్నారంటారు అందరూ? ఏదో పిచ్చిదల్లా వాగేస్తున్నాను మరి, కనిపించట్లేదు. మా కోడలు కూడా లేదు చెప్తుందంటే. అరగంట కూడా వచ్చిందో లేదో, అరగంట కూడా అవ్వలేదండి, పదిహేను నిమిషాలు అయింది అంతే. ఇప్పుడే ఆపేసాడు చూడండి. ఏం చేయాలి? స్క్రీన్ నెట్టేనండి, ఇప్పుడు కొంచెం చూపిస్తున్నాయండోయ్.
ఓం నమః శివాయ.
వచ్చినాయండోయ్. హాయ్ ఎవ్రీవన్, లావణ్య చెప్తుంది పద్దు గిఫ్ట్ ఇవ్వండి రిటర్న్ ఇస్తా. ఎవరో మన లీలా గారు చెప్తున్నారు. పద్దు స్క్రీన్ పైకి నెట్టండి ఆంటీ. నెట్టుతున్నాను రా, ఇందాక నుంచి నెట్టాను అవ్వలా భాగ్య. తర్వాత వాళ్ళకి మొక్కల గురించి తెలియదేమో అండి, నిజంగానే తెలియదండి. ఏదో ఒక వీడియో చూసేసి జడ్జి చేసేస్తారు అంతే. వెనకాల ఉన్నాయి కదా, డౌట్ అంటే అలాంటి కామెంట్ పెట్టే ఒక రెండన్నా చూడొచ్చు కదా. బే చూడరు, ఉంది కదా చేతి, నేను చేతిలో ఫోన్ ఉంటుంది కదా, బుడింగిని పెట్టేస్తారు అంతే. అవునా ఆంటీ? అవునరా భాగ్య. ఉన్నామా ఆంటీ? ఉన్నారా? ఓకేరా. ఎవరు అక్క, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేదని నీతో సరిగా మాట్లాడలేదు అక్క, సారీ అక్క. అయ్యో లక్ష్మి పర్లేదురా, పర్లేదమ్మా. స్క్రీన్ మీద టచ్ చేయండి, కామెంట్స్ ఇలా పైకి కిందకి అంటే వస్తాయి sister. Okay Leela sister. Aunty L call చే చేస్తున్నా. పద్దు నువ్వేనారా? సారీరా. ఓకే ఓకే, నేను ఎవరో అనుకుని కట్ చేసేసాంట్రా. Hi Laksh Lakshmi sister, hi, good afternoon. Nellore Lakshmi అక్క హాయ్ హాయ్. నిన్న కీర్తి వినాయకుడి విగ్రహం చాలా బాగా చేసింది లక్ష్మీ సిస్టర్. నిజంగా పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటూ కూడా అలా చిన్న చిన్న చాలా బాగా చేస్తున్నారు. మొన్న వీడియోలో తమలపాకు పాతికి భలే చేశారు నిజంగా మీ పాప నా అల్లుడి గారు, నాకు భలే నవ్వొచ్చింది. అంటే అసలు తమలపాకు మొక్క గురించి ఎంత చేశారంటే మొక్కలంటే వాళ్ళకి ఎంత ఇష్టమో, నాకు భలే హ్యాపీ అనిపించింది లక్ష్మీ సిస్టర్ నిజంగా. లక్ష్మీ సిస్టర్ గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? భోంచేశారా? అడుగు అందరం తినేసామండి, తినేసే వచ్చాము మీటింగ్కి. స్త్రీలు ప్రపంచం సూపర్ అంటున్నారు. హాయ్ లక్ష్మి గారు అంటుంది భాగ్యమ్మ. మళ్ళీ ఆగింది, మళ్ళీ ఆగి మళ్ళీ ఆగింది. హాయ్ లక్ష్మి, ఇక ఆగిపోయిందిరా మళ్ళీ ఏమైంది? శ్రీలక్ష్మి సిస్టర్ గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? భోంచేశారా?
బాయ్ అండి అందరికీ. లతాజీ బాయ్ అండి, మీకు డ్యూటీకి వెళ్ళాలి కదా పాపం, లంచ్ అవర్లో బాగానే మాట్లాడు. సిస్టర్ నేను శనగలు వేయిస్తూ మీ లైవ్ చూస్తున్నాను, ఎవరినైనా పలకరించలేకపోతే సారీ, ఏమనుకోకండి, అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాను. అయ్యో పర్లేదండి, లైవ్ చేస్తూ కూడా నేను ఇందులో బియ్యం నూరుతున్నాను. మన పనులు మానేసుకుంటే ఎలా చెప్పండి, వస్తారు కదా ఇంటికి, ఖాళీగా కూర్చున్నారా అంటారు. బాయ్ శ్రీలత ఆంటీ, భాగ్య చెప్తుందండి మీకు కూడా బాయ్ అని. Bye bye Srilakshmi sister, ఇందాకే పెట్టాను మీకు మెసేజ్, అది సెండ్ చేయలేదు, నేను ఈ నూనె పని మీద ఉన్నాను కదా. అవును, శనగలు దేనికి వేయిస్తున్నారు లక్ష్మీ సిస్టర్? మొన్న మీరు ఏంటి పచ్చడి, కరివేపాకు పచ్చడి చేసారా? అంతకుముందు ఉసిరికాయ పచ్చడి చాలా బాగా చేశారు, చాలా సింపుల్గా చేసేసారు చక్కగా. బాయ్ అంతా బాయ్ లత ఆంటీ, లావణ్య కూడా చెప్తుంది. జీకే సెండ్ హాయ్, ఎవరో కొత్త వాళ్ళు వచ్చారಲ್ಲ జీకే కృష్ణ. నాకు రాదు ఇంగ్లీష్, మరీ ఎక్కువ రాదు నాకు, ఏదో కొద్దిగా అర్థమైతే చదువుతాను, సారీ అండి. హాయ్ చెప్పారు కదా, హాయ్ అండి. Ganga sister hi, Sasi sister hi, బాగున్నారా? Lakshmi sister, Srilakshmi sister bye చెప్తున్నారా? ఎవరికి? ఆహా, లతాజీకి బాయ్ చెప్తున్నారా? స్త్రీలు ప్రపంచం ఉంది కదండి ఛానల్, వారి పేరు శ్రీలత, శ్రీలత గారండి. హాయ్ చెప్తున్నారండి మన Sasi sister, Sasi and Sasi blogs, Sasi sister గారు వచ్చారు చూడండి, అందరికీ హాయ్ అంటున్నారు. చంద్రకాంత్ చంద్రకాంతం చంద్రకాంతం అంట మీ హౌస్, మా హౌస్ అండి చెప్పండి.